అందరికీ నమస్కారం. నాకు తాజ్లో ఫినాన్స్ సెక్టర్లో జాబ్ వచ్చింది. దానికి కారణం ఏమిటంటే శాంతి స్ఫూర్తి సేవ ఫౌండేషన్లో సురేష్ సార్ ద్వారా ఈ అవకాశం వచ్చింది. అందుకు సార్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్.
అందరికీ నమస్కారం. నా పేరు శ్రావణి. నాకు చెన్నైలో జాబ్ వచ్చింది. నా జాబు కారణం శాంత స్ఫూర్తి సేవా ఫౌండేషన్ వల్ల నాకు జాబ్ వచ్చింది. Thank you sir.
Chiranjeevi. నాకు చెన్నైలో ఆల్సెట్ బిజినెస్ నుంచి జాబ్ వచ్చింది. శాంతి స్ఫూర్తి సేవా ఫౌండేషన్కి thank you.
అందరికీ నమస్కారం. నా పేరు టి మౌనిక. నాకు PS4లో జాబ్ వచ్చింది. నాకు ఆ జాబ్ రావడానికి కారణం శాంతి స్ఫూర్తి సేవ ఫౌండేషన్. నా కృతజ్ఞతలు.
Good morning. నాకు వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ వచ్చింది. దానికి కారణమైన శాంత స్ఫూర్తి సేవా ఫౌండేషన్ వారికి ధన్యవాదాలు.
నమస్కారం అందరికీ. నా పేరు నాను. నాకు కే ఉడిపి రుచిలో జాబ్ వచ్చింది. దానికి కారణమైన శాంతి స్ఫూర్తి సేవా సంస్థకు నా కృతజ్ఞతలు.
నమస్కారం అందరికీ. నా పేరు కే సౌమ్య. నేను ఇక్కడికి జాబ్ కోసం వచ్చాను. జాబ్ వచ్చింది. దానికి కారణం శాంత స్ఫూర్తి సేవ ఫౌండేషన్ ద్వారా నేను ఇక్కడికి వచ్చాను. Thank you to Suresh sir.
నా పేరు సంధ్య. నాకు 3 స్టార్ హోటల్లో జాబ్ వచ్చింది. దానికి కారణం శాంత స్ఫూర్తి సేవా ఫౌండేషన్. Thank you sir.
Hi, నా పేరు ఎస్ జ్ఞానేంద్ర కుమార్. నాకు తాజ్లో జాబ్ వచ్చింది ఫుడ్ అండ్ బెవరేజెస్లో. దీనికి కారణం శాంత అండ్ స్ఫూర్తి సేవా ఫౌండేషన్. Thank
start.
అందరికీ నమస్కారం. నా పేరు జయలక్ష్మి ఇట్లా. నాకు A2Bలో జాబ్ వచ్చింది. నాకు జాబ్ వచ్చిన శాంతి స్వరూప ఫౌండేషన్ వాళ్ళకి నా కృతజ్ఞతలు. Thank you.
నమస్కారం. మైసెల్ఫ్ లహరి. నాకు బెంగళూరులో కేఎఫ్ ఉడిపి రుచిలో జాబ్ వచ్చింది. దీనికి కారణమైన శాంతి స్ఫూర్తి సేవ ఫౌండేషన్కి నా ధన్యవాదాలు. This is the best platform to career growth.
అందరికీ నమస్కారం. నాకు ఇక్కడ తిరుపతి జూడియోలో జాబ్ వచ్చింది. దీనికి కారణమైన శాంతాస్ఫూర్తి ఫౌండేషన్ ద్వారా అందరికీ నమస్కారం చేసుకుంటున్నాను.
హాయ్ అందరికీ. నా పేరు ఎల్లమ్మ. నాకు బెంగళూరులో జాబ్ వచ్చింది. దీనికి కారణమైన శాంతా స్ఫూర్తి సేవ ఫౌండేషన్కి నేను thanks చెప్తున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు లోకేశ్వరి. నాకు తిరుపతిలో A2Bలో జాబ్ వచ్చింది. శాంతా స్ఫూర్తి సేవా ఫౌండేషన్ ధన్యవాదాలు.
హలో అందరికీ, నా పేరు ప్రవీణ్ కుమార్. నాకు చెన్నైలో జాబ్ వచ్చింది ఆల్సెట్ బిజినెస్ ఆఫ్ సొల్యూషన్స్ నుంచి. దీనికి కారణం శాంతి స్ఫూర్తి సేవా ఫౌండేషన్ నుంచి కృతజ్ఞతలు.
హాయ్ ఎవ్రీవన్, నా పేరు భరత్. నాకు రిలయన్స్ ట్రెండ్స్లో జాబ్ వచ్చింది. దీనికి కారణమైన శాంతి స్ఫూర్తి సేవా ఫౌండేషన్కి thank you.
Hi everyone, నా పేరు లోకేశ్వరి. నాకు జుడియోలో జాబ్ వచ్చింది. దీనికి కారణం శాంతి స్ఫూర్తి సేవా ఫౌండేషన్కి thank you.
Hi అందరికీ, నా పేరు దాము. నాకు చెన్నైలో జాబ్ వచ్చింది. Thanks to Shanta Spoorthi Seva.
Hi everyone, I'm Lavanya. Reliance ట్రెండ్స్లో job వచ్చింది. దీనికి కారణం శాంత స్ఫూర్తి సేవ foundation. Thank you very much.